ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 4 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 47వ వచనం. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును. వ్యాఖ్యానాంశం: ఆజానుబాహుడైన అపవాదికే అపజయం. వ్యాఖ్యానాంశం: ఆజానుబాహుడైన అపవాదికే అపజయం. వ్యాఖ్యానం: సాతాను సమమైన వ్యసనం, కోపం, భయం, మోహం, అహంకారం, అసూయ మొదలైన వాటిని జయించటానికి మూడు వాక్యాధారాలను చూద్దాం. 1, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. గొల్యాతు శిశువుగానే జన్మించాడు, ఆజానుబాహుడుగా ఎదిగాడు. యుద్ధంలో శత్రువు సంధించే ఆయుధాలను ఎదుర్కొని జయం పొందడానికి శిరస్త్రాణం నుంచి పాదరక్షల వరకు కవచధారి అయి రంగంలోకి దిగాడు. అయితే నొసటి మీద దావీదు చేతిలో ఒక్క చిన్న వడిసెల రాయి దెబ్బకు నేలకు ఒరిగాడు. సాధారణంగా సంభవించే చిన్న శోధన అయినా జయించాలంటే దైవాధారమే శరణ్యం. రెండవది, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 48వ వచనం. ఫిలిష్తీయుడు అనగా గొల్యాతు లేచి దావీదును కలియుటకై అతని ఎదురుగా పోగా దావీదు వారిని ఎదుర్కోవడానికి సైన్యము తట్టు త్వరగా పరిగెత్తెను. దావీదు గొల్యాతు తల నుదురు చూడగలిగాడు. సాతానును దేవుని వెలుగులోనే చూడాలి. ఈ సందర్భంలో ఓ మాట, సమస్య అనే చీకట్లో దేవుని చూడొద్దు. ఆ సమస్యను దేవుని వెలుగులో చూడగలిగితే విజయం నీదే. మూడవది, ఇదే సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 17వ అధ్యాయం 47వ వచనం. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును అని చెప్పాను. అపవాది మీద యుద్ధంలో అయ్యో ఒక్కడినే అని అనుకోవద్దు. పాత చెడ్డ సంబంధమైన అలవాట్లను జయించటానికి దేవుడు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పట్ల ఆయన సంకల్పం ఏంటంటే, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు ఆయన చిత్తానికి తగినట్లుగా జీవించటం.
యోసేపు ఆయన ఇష్టానుసారుడు గనుకనే ఆజానుబాహువులైన శోధనలను జయించగలిగాడు. దేవుడు అపజయం ఎరుగనివాడు. ఆయనను ఎప్పుడైతే చేర్చుకొని ఆయనతో జీవిస్తావో ఎలాంటి విజయమైనా నీదే సుమా. శుభములతో వందనాలు.